ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబా నలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఆ చల్లని సముద్ర గర్భం దాచిన నలమెంతో భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో ఆ భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో ఒక రాజును గెలిపించుటలో ಹೊರಗಿನ ನರ ಕಂಟಾಲೆನ್ನ ಕುಲಮತಾಲ ಸುಡುಗುಂಡಾಲಕು ಬಲೆಯೈನ ಪವಿತ್ರುಲೆಂದರು ಆ ಚಲ್ಲನೆ ಸಮುದ್ರ ಗರ್ಭಂ ದಾಚಿನ ಬಡಬಾನಲಮೆಂತೂ